Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే కరెంట్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఆల్రెడీ మనం ఒక టూ డేస్ బ్యాక్ కరెంట్ ఎకానమీకి సంబంధించి వీడియోలు చేసాము. అయితే సో ఆ వీడియో మీకు ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉంటుంది. అలాగే ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుంది మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లోని. అయితే ప్రతిరోజు కూడా మనం పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి కానీ, లేదంటే హిస్టరీకి సంబంధించి కానీ ఎంసీక్యూల రూపంలో మనం క్లాసులు అయితే మనం యూట్యూబ్లో చేసుకోవడం జరుగుతుంది. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. ఓకే, ఇందులో మనం మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా పేపర్ వన్ ఏదైతే గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి APPSC గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించిన పేపర్ వన్ ఉందో ఆ పేపర్ వన్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అలాగే ఓన్లీ ఇండియన్ హిస్టరీ, పాలిటీ కావాలని అనుకుంటే టూ హండ్రెడ్ నైంటీ నైన్ కూడా మీకు అవైలబుల్ ఉందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి మిషన్ ఉత్కర్ష్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ అనమాట మిషన్ ఉత్కర్ష్ అనేది ప్రారంభించిందండి. మరి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలలో రక్తహీనత నివారణ కోసమా, లేదంటే కౌమార దశలో గల బాలబాలికలకు రక్తహీనత యొక్క నిర నివారణ కోసమా, లేదా మహిళా అక్షరాస్యతను పెంపొందించడం కోసమా, లేదా మహిళలకు సాంకేతిక పరిజ్ఞానం అంటే టెక్నాలజీలో ఓకేనండి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కోసం. అంటే మరి మిషన్ ఉత్కర్ష్ యొక్క కాన్సెప్ట్ ఏంటమ్మా అంటే కౌమార దశలో ఉన్నటువంటి బాలబాలికలు ఎవరైతే ఉంటారో వాళ్ళలో రక్తహీనత ఏదైతే ఉంటుందో దాన్ని నివారించడం కోసం దీన్ని ప్రారంభించారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. మరి దీన్ని ఎలా ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారంటే మనకి చూడండి, దాదాపు ఈ మిషన్ కింద పదిహేను కేంద్ర మంత్రిత్వ శాఖల లేదా విభాగాలు కలిసి దేశంలో వివిధ జిల్లాలు మరియు రాష్ట్రాలు మరియు జాతీయ స్థాయిలో రక్తహీనతను తగ్గించేందుకు కృషి చేస్తాయి. చూడండి, ఇక్కడ దేశంలో కౌమార దశలో బాలికల్లో రక్తహీనత నివారించేందుకు అలాగే పోషకాహారం అనేది అందించడం కోసం ఆయుర్వేద విధానం ద్వారా, అంటే మనకి ఏదైతే ట్రెడిషనల్ మెడికల్ మెథడ్ ఏదైతే ఉందో దాని ద్వారా వివిధ కార్యకలాపాలు నిర్వహించే లక్ష్యంతో మిషన్ ఉత్కర్ష పేరుతో మనకి ఏంటంటే అంటే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారండి. ఎవరు ప్రారంభించారంటే కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ ఒకటి, నెక్స్ట్ మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ అభివృద్ధి శాఖ కూడా ప్రారంభించారు, రెండు కలిపి ప్రారంభించారు అనమాట. మరి చూడండి, ఇక్కడ ఈ కార్యక్రమం అనమాట ఫస్ట్ ఫేజ్లో ఎక్కడెక్కడ జరుగుతుందంటే మనకి ఐదు రాష్ట్రాల్లో అండి, ఎంపిక చేసినటువంటి ఐదు జిల్లాల్లో జరుగుతుంది. ఎక్కడెక్కడ ఎంపిక చేశారంటే మనకి దుబ్రి అండి, అస్సాం రాష్ట్రం అనమాట, బస్తరు ఛత్తీస్గఢ్, అలాగే పశ్చిమ సింగ్భూమ్ జార్ఖండ్, నెక్స్ట్ గడ్చిరోలి అనేది మహారాష్ట్రలోని, నెక్స్ట్ ధౌల్పూర్ వచ్చేసి రాజస్థాన్. ఈ ఐదు జిల్లాల్లో కూడా మనకు వచ్చేసి మిషన్ ఉత్కర్ష కార్యక్రమాన్ని చేస్తారనమాట. ఎవరైతే మనకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి కౌమార దశలో ఉన్నటువంటి బాలికలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రక్తహీనత అనేది ఏ విధంగా నివారించాలనే ఉద్దేశం మీద ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి మనకి. మరి చూడండి, ఇక్కడ రక్తహీనత ముక్త భారత్ అనేది అనమాట ఈ మిషన్ ఉత్కర్ష యొక్క మెయిన్ థీమ్ అనమాట యాక్చువల్లీ. మరి ఇక్కడ తీసుకుంటే
అయితే మరి రక్తహీనత అంటే ఏంటి అంటే యాక్చువల్లీ పవర్ కట్ అయిందండి. సో అందుకని మళ్ళీ నేను మీకు మిగతా బ్యాలెన్స్ వచ్చేసి ల్యాప్టాప్లో చెప్తున్నాను. ఓకే రైట్, చూడండి ఇక్కడ రక్తహీనత లేదా అనీమియా అంటే అర్థం ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి ఏవైతే మనకి red blood cells R P R B C ఏవైతే ఉంటాయో మనకి, లేదా హెమోగ్లోబిన్ అనేది కొరత ఏర్పడితే మనకి ఏంటంటే రక్తహీనత వస్తుంది. దీన్నే మనం అనీమియా అంటారు అనమాట యాక్చువల్లీ. మరి దీనివల్ల కణాలకు ఆక్సిజన్ తీసుకెళ్లే సామర్థ్యం అనేది తగ్గిపోతుంది అనమాట. అంటే హెమోగ్లోబిన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆటోమేటిక్గా ఏవైతే మనకి బ్లడ్ సెల్స్ అంటే మనకి సెల్స్ ఏవైతే ఉంటాయో మిగతా ఏవైతే సెల్స్ ఉంటాయో వాటికి ఆక్సిజన్ తీసుకెళ్లేటటువంటి కెపాసిటీ తగ్గిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఆ కెపాసిటీ తగ్గిపోతుందో మన యొక్క మెటబాలిజం తగ్గిపోతుంది, మన యొక్క హెల్త్ కండిషన్ అనేది మారిపోతుంది అనమాట. సో అందుకనే ఓకేనండి ఈ ప్రోగ్రామ్ మనకి స్టార్ట్ చేసింది అనమాట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మరి రక్తహీనత అనేది ఎందుకు ఏర్పడుతుందంటే సాధారణంగా ఒకటి వారసత్వం అంటే జెనెటికల్గా కనుక ఏమైనా సరే ఇష్యూస్ ఉంటే వస్తుందండి రక్త కణాల్లోని. అలాగే నెక్స్ట్ ఐరన్ కానీ, లేదా విటమిన్ ఏ కానీ, లేదంటే ఫోలేట్, లేదంటే B twelve vitamin B twelve కానీ ఈ పోషకాలు ఏమైనా లోపమన్నా వస్తుంది. లేదంటే లాంగ్ స్టాండింగ్ ఏమైనా సరే డిసీజెస్ ఉంటే కూడా ఈ రక్తహీనత అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎనీవేస్ ఏంటండి అంటే దీన్ని తగ్గించడం కోసం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించిందండి. మరి సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో మంచి ప్రమాణాలు కలిగినటువంటి ఫిన్టెక్ విద్య పరిశోధనల యొక్క ఆవిష్కరణ కోసం కేంద్ర ప్రభుత్వం ఎవరితో ఒప్పందం చేసుకుంది? గుజరాత్లో గిఫ్ట్ సిటీ ఉంది, మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. మనకేంటంటే ఏదైతే మనకి కార్యనిర్వాహక సిటీ అనమాట అది యాక్చువల్లీ. ఓకే, అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మనకి దానికి చెప్తారు గిఫ్ట్ సిటీని అనమాట, ఇది గుజరాత్ ప్రాంతానికి. అయితే సో ఇందులో ఇంకా ఎక్కువ డెవలప్మెంట్స్ తీసుకురావడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ అనమాట రీసెంట్గా ఒక ఒప్పందం చేసుకుంది. ఎవరితో? ఆప్షన్స్ వన్ చూడండి, World Bank, International Monetary Fund, Asian Development Bank and BRICS అనమాట. ఆన్సర్ వచ్చేసి ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అండి. చూడండి ఇక్కడ ఓకే, భారతదేశంలో గుజరాత్ ఏంటంటే అంతర్జాతీయ ఆర్థిక సాంకేతిక నగరం, దీనికి గిఫ్ట్ సిటీ అంటున్నాం. ఓకే, మంచి ప్రమాణాలు కలిగినటువంటి ఆర్థిక సాంకేతిక ఫిన్టెక్ అండి. ఫిన్ అంటే ఫైనాన్షియల్, టెక్ అంటే టెక్నాలజీ. విద్య పరిశోధనల ఆవిష్కరణల ప్రోత్సాహం అందించేందుకు గాను కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఒక Asian Development Bank. Asian Development Bank ఎక్కడ ఉంది మనకి? మనీలాలో ఉంది, ఫిలిప్పీన్స్ అనమాట క్యాపిటల్, ఫిలిప్పీన్స్ క్యాపిటల్ మనీలాలో ఉందన్నమాట. మరి ఇరవై మూడు మిలియన్ డాలర్ల రుణ ఒప్పందంపై సంతకాలు చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు ద్వారా గిఫ్ట్ సిటీలో అంతర్జాతీయ ఆర్థిక సాంకేతిక సంస్థ ఇంటర్నేషనల్ ఫిన్టెక్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ రంగంలో విద్యను బలోపేతం చేయడం, అలాగే స్టార్టప్ల గురించి, లేదంటే పరిశోధన అంటే రీసెర్చెస్, నెక్స్ట్ డిస్కవరీస్, ఆవిష్కరణలకు సంబంధించిన ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఈ ఏదైతే ఈ అగ్రిమెంట్ జరిగిందో ఆ అగ్రిమెంట్ ద్వారా అనమాట గిఫ్ట్ సిటీలో అంతర్జాతీయ ఆర్థిక సాంకేతిక సంస్థ ఏర్పాటు చేసి దాని ద్వారా ఇవన్నీ కూడా చేస్తారనమాట గిఫ్ట్ సిటీలో. మరి ప్రత్యేకించి అంటే ఎస్పెషల్ ఏంటంటే మార్కెట్ ఆధారిత ఆర్థిక సాంకేతిక నైపుణ్య కార్యక్రమాలు ఏదైతే మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే బిజినెస్లు ఉంటాయో మార్కెట్లు ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని, అలాగే ప్రైవేట్ రంగంలో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేదంటే మనకి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, లేదంటే ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ వా ఆ వాటన్నింటి మధ్యని కోఆర్డినేషన్ తీసుకురావడం అనేది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈ సంస్థ పరిశ్రమల్లో ఉపయోగపడే ఆర్థిక సాంకేతిక అంశాల గురించి శిక్షణా కార్యక్రమాలు ఇస్తుంది. ఏదైతే మనకి ఇండస్ట్రీల్లో ఫైనాన్షియల్గా కానీ టెక్నికల్గా కానీ ఎలాంటి అవసరాలు ఉంటాయో వాటిని తీర్చడం కోసం ఈ సంస్థను మనకి స్టార్ట్ చేస్తున్నారనమాట. సో ఇదంతా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, మరి గిఫ్ట్ సిటీ అంటే ఏంటో చూద్దామండి. గిఫ్ట్ సిటీ అంటే గుజరాత్లో ఇది ఒక కమర్షియల్ డిస్ట్రిక్ట్ అండి, వాణిజ్య జిల్లా అంటే బిజినెస్కి సంబంధించినటువంటి మోడల్ డిస్ట్రిక్ట్ అనమాట. భారతదేశంలో మొట్టమొదటి కార్యనిర్వాహక గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీ ఇదే. కార్యనిర్వాహక అంటే ఎగ్జిక్యూటివ్ వర్క్స్ అండి. ఓకేనండి. మరి గ్రీన్ ఫీల్డ్ అంటే అర్థం ఏంటంటే ఏదైనా సరే ఓకే జీరో నుంచి ప్రారంభిస్తే దాన్ని గ్రీన్ ఫీల్డ్ అంటారు అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఎయిర్పోర్ట్ తీసుకోండి. ఎయిర్పోర్టు ఓకేనండి, ఫస్ట్ నుంచి అక్కడ కొండలు అన్నీ ఉండి ఓకేనండి అక్కడ ఎయిర్పోర్ట్ని మనకి ఇంట్రడ్యూస్ చేశారనుకోండి, ఎయిర్పోర్ట్ ఇక్కడ వస్తుంది అన్నారు అనుకోండి, అంటే ఫస్ట్ నుంచి కూడా అంటే రూపాయి రూపాయితో సహా కంప్లీట్గా ఇన్వెస్ట్మెంట్లు చేస్తే దాన్ని గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్లు అంటారు అనమాట. యాక్చువల్లీ అలా గ్రీన్ ఫీల్డ్ ఓకేనండి స్మార్ట్ సిటీ అనమాట. అంటే బిగినింగ్ నుంచి జీరో నుండి స్టార్ట్ అవుతుంది అనమాట ఆర్గనైజేషన్. ఇది ఎక్కడ ఉందంటే మనకి గుజరాత్లో సబర్మతి నదీ తీరంలో ఏర్పాటైంది. అంతర్జాతీయ ప్రతిష్టాత్మక ఆర్థిక కేంద్రాలతో సరి సమానంగా వ్యాపార పర్యావరణ వ్యవస్థను ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. సో ఈ మండలంలో ఓకే ఇందులో ప్రత్యేక ఆర్థిక మండలం ద్వారా వివిధ రకాల సేవలు ఇస్తాను. ప్రత్యేక ఆర్థిక మండలం అంటే అర్థం ఏంటంటే సెజ్ అండి. సెజ్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్ అనమాట. ఇందులో మొట్టమొదటి అంతర్జాతీయ ఆర్థిక సేవల కేంద్రం, ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ సర్వీస్ సెంటర్లు, అలాగే డొమెస్టిక్ టారిఫ్ ఏరియా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్రారంభించారు. సో గిఫ్ట్ సిటీ ఎక్కడ ఉందంటే మనకి గుజరాత్లో ఉందన్నమాట. అలాగే ఇందులోని డెవలప్మెంట్స్ కోసం ఇటీవల కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో అనమాట ఒప్పందం చేసుకుంది, ఇరవై మూడు మిలియన్లకు సంబంధించినటువంటి రుణ ఒప్పందం మీద. అండ్ నెక్స్ట్ చూద్దామండి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం సవరించినటువంటి ఉపాధి హామీ వేతనాల ప్రకారం అత్యధిక వేతనాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడాను. ఉపాధి హామీ అంటే అర్థం ఏంటన్నా, ఓకే మనకి అప్పట్లో ఎన్ఆర్ఈజిఎస్ అని చెప్పేసి ప్రారంభించారు దీన్ని కదా, అంటే national rural employment guarantee scheme. తర్వాత టూ థౌజండ్ నైన్లో ఓకే ఎంజీఎన్ఆర్ఈజీఏగా మార్చారు. అంటే భారతదేశంలో చట్టం తీసుకొచ్చినటువంటి ఎన్ఆర్ఈజీఏ ఇది యాక్చువల్లీ. ఓకే, దానికి పేరు మార్చారనమాట టూ థౌజండ్ నైన్లో. అంటే ఫస్ట్ భారతదేశంలో టూ థౌజండ్ సిక్స్లోనే చట్టం తీసుకొచ్చారు, టూ థౌజండ్ ఫైవ్లోనే చట్టం వచ్చింది, టూ థౌజండ్ సిక్స్లో అది ఎఫెక్ట్లోకి వచ్చింది. అంటే ఒక ప్రభుత్వం యొక్క స్కీమ్కి చట్టబద్ధత తెచ్చినటువంటి మొట్టమొదటి స్కీమ్ ఇదే, చట్టబద్ధత కలిగిన ఏకైక స్కీమ్ ఇది యాక్చువల్లీ. అంటే national rural employment guarantee scheme అనమాట. మరి ప్రతి విలేజ్లో కూడా ఓకేనండి వలసలు అనేవి నివారించడం కోసం సంవత్సరానికి వంద రోజులు పని అనేది కల్పించడమే దీని యొక్క మెయిన్ టార్గెట్ అనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి డైలీ వేజెస్ ఎలా ఉంటాయి అన్న దానికి సంబంధించి రీసెంట్గా ఒక ఇంక్రిమెంట్ అనేది ఇచ్చిందనమాట. మరి ఎక్కడ ఉంది ఎక్కువగా అంటే హర్యానాలోనా, పంజాబ్లోనా, తమిళనాడులోనా, వెస్ట్ బెంగాల్ అంటే హర్యానాలో అండి. హర్యానాలో దాదాపు ఓకేనండి three hundred seventy four rupees ఉందన్నమాట. అక్కడ చూడండి, ఉపాధి హామీ పథకం కింద చెల్లించే వేతనాలను కేంద్ర ప్రభుత్వం సవరించింది. రాష్ట్రాల వారికి ఇవి నాలుగు నుంచి పది శాతం పెరుగుతాయి అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ని బేస్ చేసుకుని. సవరించిన లెక్కల ప్రకారం నైపుణ్యం లేని కార్మికులు ఓకేనండి, అంటే స్కిల్ అంటే అర్థం ఏంటంటే మనకి ఇక్కడ టెక్నాలజీకి సంబంధించింది అనమాట. అంటే నైపుణ్యం లేని కార్మికులు ఎవరైతే ఉంటారో ఈ పథకం కింద చెల్లించేటటువంటి రోజువారీ వేతనం హర్యానాలో అత్యధికంగా అంటే ఫిజికల్ వర్క్ అనమాట ఇది యాక్చువల్లీ కంప్లీట్గాను three seventy four. Arunachal Pradesh and నాగాలాండ్లో అయితే తక్కువ ఉంది, టూ హండ్రెడ్ థర్టీ ఫోర్ మాత్రం ఉంది అక్కడ అరుణాచల్ ప్రదేశ్ అండ్ నాగాలాండ్లో. మరి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో తీసుకుంటే ఓకే రోజువారీ వేతనం అనేది ట్వంటీ ఎయిట్ రూపీస్ పెరిగి ఏమైందంటే త్రీ హండ్రెడ్ అయిందండి. ఓకేనండి, అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో సేమ్ ఉందన్నమాట. తమిళనాడులో అయితే త్రీ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్ ఉందన్నమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఉండి SCORES two point O initiative recently seen in the news launched by which institution? SCORES two point O అనేది రీసెంట్గా న్యూస్లోకి వచ్చిందనమాట. దీన్ని ఎవరు ప్రారంభించారు? ఆర్బీఐ, నాబార్డా, సెబీనా, ఎల్ఐసి అంటే ఆన్సర్ వచ్చేసి మనకి సెబీ అండి. Securities and Exchange Board of India అనమాట. దేనికి సంబంధించి చూద్దాం. చూడండి, investor grievances redressal through SEBI complaints ఓకేనండి సిస్టమ్ అనమాట ఇది యాక్చువల్లీ. అంటే ఏదైతే సెబీకి సంబంధించినటువంటి సెబీలో ఏంటంటే స్టాక్ మార్కెట్ని కంట్రోల్ చేస్తుంది సెబీ అనేది కదా, అంటే మానిటరింగ్ పవర్ ఉంటుంది సెబీకి అనమాట ఇది స్టాక్ మార్కెట్ మీద. సో అలా ఏవైనా సరే కంప్లైంట్స్ వస్తే ఏం చేస్తుంటే స్కోర్స్ అనే ఒక సిస్టమ్ని తీసుకొచ్చిందండి. There may be occasions when you have a complaint against a listed mutual fund or a company or any other intermediate register with SEBI. S B I has provided a centralized web based complaints address system on its portal name SCORES అనమాట. అంటే ఒక పోర్టల్ని తీసుకొచ్చిందనమాట. అంటే సెబీలో రిజిస్టర్ అయినటువంటి ఏదైనా కంపెనీలో కనుక మ్యూచువల్ ఫండ్స్లో కానీ మీరు ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టినప్పుడు ఏమైనా సరే ఇష్యూస్ కనుక వస్తే ఈ పోర్టల్లో స్కోర్స్ అనేటటువంటి పోర్టల్ అనమాట కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. ఓకేనండి. సో అందుకని చెప్పేసి మనకి దీన్ని ప్రారంభించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, గోవా ఓకేనండి ఏ తినుబండారాల యొక్క విక్రయాన్ని నిషేధించాయి? ఓకేనండి, హిమాచల్ ప్రదేశ్లోని అయితే రీసెంట్గా వచ్చింది హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, గోవా కూడా అనమాట ఇదివరకు చేసే. ఆప్షన్స్ పీచ్ మిఠాయి అంటే కలర్ కాటన్ అండి. ఓకే, సిఓ ఎల్ఓయుఆర్ ఇది. Okay, colour cotton candy, panipuri, జున్ను and none of the above అండి. సో ఇది వచ్చేసి పీచ్ మిఠాయి. పీచ్ మిఠాయి అంటే రెగ్యులర్గా మనకి దొరుకుతుంది నార్మల్గా వైట్ కలర్లో, అది కాదు ఇది యాక్చువల్లీ కలర్ వేసేదాన్ని పీచ్ మిఠాయి అనమాట. మనకి బయట తెచ్చి అమ్ముతుంటారు కవర్లో పెట్టి, పింక్ కలర్లో ఉంటుంది యాక్చువల్ ఆ పీచు మిఠాయి. ఓకేనండి. సో అది తినడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి ఓకేనండి బ్యాన్ చేయడం జరిగింది. The ban the ban is on the heels of states like Karnataka, Tamil Nadu and Goa అండి, which have implemented similar restrictions on harmful colouring agents. Okay, samples of cotton candy were collected in Solan city, Himachal Pradesh అనమాట. రీసెంట్గా ఓకేనండి, లేటెస్ట్గా ఏదంటే సోలన్ సిటీలో కనుక్కున్నారండి హిమాచల్ ప్రదేశ్లో. హిమాచల్ ప్రదేశ్ తర్వాత ఏం చేస్తుంటే సంవత్సరం పాటు వీటిని బ్యాన్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో పీచు మిఠాయి విక్రయాలపై నిషేధం విధించింది. హిమాచల్ ప్రదేశ్లో పీచు మిఠాయి తయారీ, నిల్వలు, విక్రయాలను ఏడాది పాటు నిషేధిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారున ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను వరకు ఈ నిబంధన అమల్లో ఉంటుందంట. వివిధ జిల్లాల నుంచి సేకరించినటువంటి పీటి పీచు మిఠాయి నమూనాలు ఏవైతే ఉంటాయో వాటిని పరీక్షించినటువంటి ఆహార భద్రత అధికారులు వీటిలో ప్రమాదకరమైనటువంటి రంగులు కలుస్తున్నాయి, ఇవి ఓకేనండి చాలా రకమైన డిసీజెస్ అనమాట లీడ్ చేస్తున్నాయని చెప్పేసి ఓకేనండి. సో హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ అనమాట ఫైండ్ అవుట్ చేసి దీన్ని బ్యాన్ చేయడం జరిగిందనమాట. సో ఇవండి ఓకే ఎకనామిక్స్ సంబంధించినటువంటి Current affairs. చూడండి ఇక్కడ ఆహార భద్రత ప్రమాణాలకు విరుద్ధంగా ఉన్నాయి, ప్రజల ఆరోగ్యానికి ముఖ్యంగా చిన్నపిల్లల ఆరోగ్యంపై, ఎందుకంటే ఎక్కువ తినే చిన్నపిల్లలే వాస్తవానికి తీసుకుంటే, సో వాళ్ళ యొక్క ఆరోగ్యం మీద దుష్ప్రభావం చూపిస్తున్నాయని చెప్పేసి వీటిని బ్యాన్ చేయడం జరిగిందనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఓకే చూడండి క్లాస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత పవర్ వచ్చిందనమాట, అదే వెరైటీ. ఓకే చూడండి ఇక్కడ మీకు గనక మన క్లాసెస్ నచ్చినట్లయితే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకేనండి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు డెఫినెట్గా మంచి స్కోర్ వచ్చే విధంగా మంచి మంచి క్లాసెస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. Okay, thank you so much all of you. And next క్లాస్లో మళ్ళీ కలుద్దామండి. Wish you all the best.